అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో ఉంది పిల్లల మధ్యన చాలా వరకు ఈర్ష్య, జలసి లాంటివి ఉంటాయి. అది మన పెద్దవాళ్ళు కట్ చేయకపోతే పర్యవసానాలు అనేవి చాలా చాలా ఉంటాయి. సో ఈ ఈర్ష్య, జలసి అనేవి పిల్లల్లో తల్లిదండ్రులకు కనిపించిన వెంటనే వీలైనంత వరకు వాళ్ళకు మంచి మాటలతోటి వాటిని తగ్గించటానికి మనము చాలా చాలా ప్రేరేపించాలి, సహకరించాలి. అంటే అలాంటివి ఉండకూడదు అని ప్రేరేపించాలి. ప్రేరేపించటం అంటే అలాంటివి ఉండాలి అని కాదు. సో అందుకోసం నేను కొన్ని ఉదాహరణలు మీతోటి షేర్ చేసుకొని ఈరోజు ఎందుకు ఈ టాపిక్ను తీసుకొచ్చాను అనేసి. కొంతమంది పిల్లలు ఇలాగ ఉన్న తల్లిదండ్రులు పట్టించుకోరు, కానీ అది రాను రాను ఫ్యూచర్లో మనకు మన పిల్లోడు ఎదిగే కొద్దీ, మన పాప ఎదిగే కొద్దీ వాళ్ళ మీద ప్రభావం చూపటంతో పాటు అది మన మీద కూడా చాలా ప్రభావం చూపుతుంది, మనకు ఒక చెడ్డ పేరు అనేది తెచ్చిపెడుతుంది. ఓకే, ఈ first welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్లో ఒక చిన్న స్టోరీ చెప్తున్నాను, ఈర్ష్య జలసి అనేది. ఒక స్కూల్లో ఒక టాపరు, ఒక మామూలుగా చదివే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఈ అబ్బాయి ఫ్రెండ్స్గానే ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నీ. కాకపోతే ఈ టాపర్ను చూసినప్పుడంతా ఈ అంటే మధ్యస్థంగా చదివే వాడిలో తెలియని జలసి ఉండేది, ఈర్ష్య ఉండేది. కాకపోతే ఎప్పుడు బయట అనేది పెట్టేవాడు కాదు. కలిసినప్పుడు బాగానే కలుసుకునేవాళ్ళు, అన్నీ బాగానే చేసేవాళ్ళు. ఒకసారి ఈ టాపర్ ఏం చేశాడు, జస్ట్ ఏదో టూర్కి వెళ్ళేసి వచ్చాడు. టూర్కు టాపర్స్ అంటే చాలా వరకు వాళ్ళ మైండ్లో ఎలాంటి దురుద్దేశము వేరే వాళ్ళ గురించి ఆలోచించడానికి కూడా ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ చదువు మీద తప్ప ఇలాంటి విధవ ఆలోచనల మీద టాపర్స్ ఎవ్వరు మైండ్ పెట్టరు. కానీ చదువు తక్కువ ఉన్న వాళ్ళు, మధ్యస్థంగా చదివే వాళ్ళంటే చాలా వరకు వాళ్ళల్లో తెలియని జలసీ వలన వాడిని ఎలాగైనా అనగతొక్కాలి, చదువులో నేను పైకి రాలేకపోతున్నాను కానీ వీణ్ణి ఏదో విధంగా అనగదొక్కుతూనే ఉండాలి అనే ఆలోచనలు చేస్తూనే ఉంటారు. సో ఈ టాపర్ ఒకసారి ఊరికి వెళ్ళేసి వచ్చాడు. ఊరికి వెళ్ళేసి వస్తే ఆ కెమెరాలో రీల్ ఉంది కదా, ఆ రీల్ ఏం చేశాడు వీడు, అరే వరే నాకు ఇచ్చేసి, అంటే మధ్యస్థంగా చదివేవాడు, నేను నీకు వీడియోలో వేసిస్తాను, ఆ సీడీలో వేసిచ్చేస్తాను అంటే ఫ్రెండే కదా చేసిస్తాడు కదా అని ఈ టాపర్ ఇచ్చాడు. ఇస్తే ఏమయ్యింది, ఆ మొత్తం రీల్ అంతా పోయింది. వీడియో అంటే సీడీ కూడా అవ్వలేదు. ఏం చేస్తారు అంటే ఏదో చేస్తూ ఉంటే ఎర్రర్ వచ్చింది, పోయింది, ఫొటోస్ అన్నీ పోయాయి అని చెప్పాడు. ఇంకా ఏం చేస్తాడు? ఇంకా టాపర్ని ఇంట్లో ఎవ్వరు జనరల్గా ఏమీ అన్నారు. చిన్న తప్పు జరిగినా సరే అప్పుడప్పుడు ఏమీ అవ్వరు, ఓకేలే అయిపోయిందిలే అనేసి. సరే అది అంతవరకు అయిపోయింది. అదే పిల్లోనితోటి ఒకసారి అరే అరే నేను బండి నాడు టాపర్ ఒకసారి బండి వేసుకొని స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్తే అరే అరే నేను నడుపుతానురా అంటే సరే అని ఈ అబ్బాయికి ఇచ్చాడు కూర్చోపెట్టుకొని. కావాలనేసే ఏం చేశాడు, రాయి మీద ఎక్కిచ్చేసి కింద పడేలా చేశాడు. ఆ అబ్బాయికి ఏమి దెబ్బలు తగ్గలేదు, టాపర్కు కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యింది. ఓకే, అది కూడా ఏదో బై మిస్టేక్ చేసినాము అనుకోవచ్చు. ఇంకొకసారి ఏమయ్యింది, నోట్సే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, నోట్స్ ఇప్పించుకున్నాడు. ఆ తర్వాత ఆ నోట్స్ ఇంకు పడేశాడు. ఏమయ్యింది, ఇంకు పడిందిరా సారీరా అని చెప్పాడు. ఇక ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. అప్పుడు బుక్ తీసుకొని, ఎంతైనా టాపర్స్ టాపర్సే, బుక్ తీసుకొని అండర్లైన్ చేసుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. అందుకు చెప్తున్నానండి, ఇలాంటి చిన్న చిన్నవి మనము గమనించిన వెంటనే తల్లిదండ్రులు పిల్లల గురించి తల్లిదండ్రులకు చాలా వరకు తెలుస్తుంది. సో ఈ మిస్టేక్స్ జరగకుండా మనము పిల్లలకు సర్ది చెప్తూ ఉండాలి, నేర్పిస్తుండాలి. నానా ఇది ఫ్యూచర్లో బాగోదు, చాలా తప్పు, ఇలా చెయ్యకూడదు అనేసి. ఇంకానండి చెప్పాలంటే చాలా ఎగ్జాంపుల్ ఉన్నాయి, కానీ ఈ చిన్న వీడియోతోటి మీకు ఈర్ష్య జలసి పిల్లల్లో కనిపించిన వెంటనే వాళ్ళను మానిపించాలి వీటి నుంచి అనేసి చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా బాధ కలిగించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మరి మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ స్టార్ మామ్. బాయ్ అండి.